Prakruthi A V like, share, subscribe. మీ ప్రశ్నలకి జవాబులు ఇవ్వడానికి మేము సిద్ధముగా ఉన్నాము. అడుక్కోండి. అడుక్కోవాలా? సరే. మీరు ఏ చట నుండి వచ్చారు? మీరు ఏం చేస్తారు? మీరు ఎచ్చటి వారు? నాకిస్తా. నాకిస్తావా? నాకిస్తా ఏంట్రా? నాకిస్తాన్ మా దేశం రా. ఓ, అది ఎక్కడ్రా? పాకిస్తాన్ పక్కనరా. ఆఫ్ఘనిస్తాన్ విన్నాను, పాకిస్తాను విన్నాను, ఈ పాకిస్తాన్ ఏందిరా? సరే సరేరా. ఇంటర్వ్యూ చేయడానికి వచ్చా కదా, నా చెంప దెబ్బ నేను కుట్టుకోవాలిరా. నీతో నీతో ఇంటర్వ్యూకి వచ్చినందుకు. నాలో ఒకడు వాడితో వాడే ఇంటర్వ్యూ క్యాప్షన్.